అయోధ్య రామ మందిరం నుండి వచ్చిన అక్షింతలు పంపిణీలో భాగంగా ఈరోజు జగిత్యాల జిల్లా అయోధ్య గ్రామంలో ఇంటింటికి చేర్చే కార్యక్రమం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో భాగంగా రాములవారి గుడి నుండి అక్షింతలు, ఫోటోలు, ఆహ్వాన పత్రిక అందజేశారు. ఈ నేపథ్యంలో విద్యార్థులు కోలలతో నృత్య ప్రదర్శన చేయగా, మహిళలు మంగళహారతులతో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ప్రజలు, యువకులు రామనామ జపం చేశారు. ఈ కార్యక్రమంలో డాన్స్ మాస్టర్ కొమరవెల్లి చిరంజీవి, పసుపునూరి శ్రీనివాస్, డాక్టర్ సంతోష్, గ్రామ ప్రజలు, మహిళలు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.